Hello everyone, welcome to Thindham Ra.
పోలి స్వర్గం రోజున కాలువలు చెరువులు దగ్గర లేని వారు ఇంటి దగ్గరే తులసి కోట దగ్గర నేలను శుభ్రం చేసి పసుపు రాసుకోవాలి నేలపైన. తర్వాత పద్మం ముగ్గు వేసుకోవాలి. పద్మం ముగ్గు వేసిన తర్వాత పైన పద్మం పైన కుంకుమతో కూడా అలంకరించుకోవాలి. కాలువలు చెరువులు దగ్గర ఉన్న వాళ్ళు అయితే కాలువ దగ్గర కానీ చెరువు దగ్గర కానీ వెళ్ళి ఒత్తులు నీటిలో వదిలితే మంచిదండి. మనం దగ్గరగా లేనప్పుడు ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. తర్వాత పసుపు విఘ్నేశ్వరం తీసుకుని తమలపాకు పైన పెట్టుకోవాలి. తర్వాత లోతుగా ఉండే వెడల్పాటి బేషన్ తీసుకుని దానికి చుట్టూ పసుపు కుంకుమలు రాసుకుని ఆ వాటర్లో పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేసి అలంకరించుకోవాలి. ఆవు నెయ్యిలో పువ్వొత్తులు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. నానబెట్టిన ఒత్తులను అరటిడప్పుల పైన సర్దుకోవాలి. ఇక్కడ నేనైతే ముప్పై ఒకటి ఒత్తులను నానబెట్టుకుని అరటిడప్పుల పైన సర్దుకున్నాను. మీ ఇష్టాన్ని ప్రకారం సర్దుకోవచ్చు. ముందుగా వినాయకుడికి, కార్తీక దామోదరుడికి దీపం వెలిగించుకోవాలి. తర్వాత తమలపాకు పైన ఓ ఉసిరికాయ పెట్టి ఉసిరి దీపం వెలిగించుకోవాలండి. అలాగే అరటిపళ్ళు తాంబూలం పెట్టుకోవాలి. విఘ్నేశ్వరుడికి అరటిపళ్ళు తాంబూలం పెట్టాం కదా, నైవేద్యం చూపించండి. తర్వాత ఇక్కడ నేను నైవేద్యానికి అటుకులు బెల్లము చలివిడి వడపప్పు పెడతాము. మీరు ఎప్పుడు ఏ నైవేద్యం పెట్టుకుంటే కనుక నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇవన్నీ దేవుడికి కొంచెం వాటర్ పోసి దేవుడికి చూపించాలి. ఇవన్నీ మీకు తెలుసండి, తెలియని వారి కోసం అయితే చిన్న వీడియో చేస్తున్నాను. అరటిడప్పుల పైన మనం ఇలా ఒత్తులు రెడీ చేసుకున్నాం కదా, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అగరత్తుతో ఈ దీపాలన్నీ వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకున్న దీపాలను మనం వాటర్ పెట్టుకున్నాం కదా బేషన్లో, ఆ బేషన్లో వదులుకోవాలండి. ఈ కార్తీక మాసం నెల రోజులు చేయని వాళ్ళు నెల రోజులు సరిపడే దీపాలు పెట్టుకుని నీటిలో వదులుకుంటే మంచిదండి. నెలంతా చేసిన పుణ్యం వస్తుంది. ఇలా దీపాలు వెలిగించుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసి దీపాలు అలంకరించుకుని నీటిలో వదలాలి. నీటిని ఇలా చేతితో ఇలా మెల్లిగా కదుపుతూ ఉండాలి. కాలువలో అయితే కనుక ఆ నీటిలో ప్రవాహంలో వెళుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మన ఇంట్లో వెలిగించుకున్నాం కాబట్టి బేషన్లో వేసి ఇలా కదుపుకోవాలి. ఈ పోలి స్వర్గం రోజున తెల్లవారుజామునే నక్షత్రం ఉన్నప్పుడు పూజ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు. ఇంట్లో మీరు ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా దీపం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము పోలి స్వర్గానికి ఎలా వెళ్ళిందో ఆ కథ విందాము. అలాగనే ఈ కథలోని సందేశం కూడా విందాము. పోలి స్వర్గం కథ విందాం పదండి.
అమావాస్య మర్నాడు మార్గశిర మాసం మొదటి రోజైన పాడ్యమి రోజు ఈ దీపాలు వెలిగిస్తారు. ఆ రోజుతో కార్తీక మాసం పూర్తయినట్టు. ఆ రోజునే పోలి పాడ్యమి లేదా పోలి స్వర్గం అంటారు. కార్తీక పురాణంలో పోలి స్వర్గం కథ. పూర్వం రోజుల్లో అన్ని ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. అటువంటి ఓ కుటుంబంలోని కోడలి పేరు పోలి. కృష్ణా తీరంలో నివసించే ఓ కుటుంబంలో ఆఖరి కోడలి పేరు పోలి. ఆ కుటుంబంలో అత్త, మామ, ఐదుగురు కోడళ్ళు, ఐదుగురు ఐదుగురు కొడుకులు ఉండేవారు. ఆ ఐదుగురు కోడళ్లలో ఆఖరి కోడలు పోలి అంటే అత్తకు ఏమాత్రం ఇష్టముండేది కాదు. నలుగురు నలుగురు కోడళ్లను బాగా చూసుకునే అత్తగారు ఐదో కోడలు పోలిని మాత్రం సరిగ్గా చూసేది కాదు. ఎప్పుడూ సాధింపులు వేధింపులు చేస్తుండేది. ఇంటి చాకిరి అంతా ఆమె మీదనే పడేసేవారు. పోలి అంటే అత్తగారికి ఎందుకు ఇష్టం ఉండేది కాదంటే ఆమెకు చిన్నప్పటి నుంచి పూజలు అంటే అంటే ఇష్టం. అత్తింటికి వచ్చిన పూజలు చేసుకునేది. కానీ అది అత్తకు ఇష్టముండేది కాదు.
కారణం తానే పెద్ద భక్తురాలు, తానే పూజలు చేయాలి అనుకునేది. అలా పూజలు చేసే కోడలు పోలి అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ అత్తగారి చాటు అత్తగారికి చాటుగా పోలి తన పూజల్ని భక్తి శ్రద్ధలతో చేసుకునేది. తనకు అందుబాటులో ఉండే పదార్థాలతోనే పూజలు చేసుకునేది. కార్తీక మాసంలో దీపం పెట్టుకునే అవకాశం కూడా లేకుండా అత్త పోలికి ఏమీ అందనిచ్చేది కాదు. దీపం పెట్టుకునేందుకే నెయ్యి, నూనె, ఒత్తులు వంటివి కూడా అందుబాటులో లేకుండా చేసేది. ఇంటి పనులు చేయాలని, ఇంటి పనులతో పాటు పోలి దీపం వెలిగించుకునే తీరిక కూడా లేకుండా చేయడానికి రోజు కంటే ఎక్కువ పనులు కూడా అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి మాత్రం మనసు నిండా భక్తిభావంతో ప్రతిరోజులాగానే వెలుగు వెలుగు రాకుండానే ఇంటి పనులు చకచకా పూర్తి చేసుకుని పెరటిలో ఉన్న బావి వద్ద స్నానం చేసి కార్తీక దీపాన్ని వెలిగించింది. అలా ప్రతిరోజు పోలి భక్తి శ్రద్ధలతో దీపాన్ని వెలిగించే పోలి భక్తికి దేవతలంతా చూసి ముచ్చటపడ్డారు. ఆహా, భక్తి తప్ప దర్పం లేని ఈ భక్తురాలు నిజంగా ధన్యురాలు అని దీవించారు. ఆమె భక్తికి సంతసించి ముక్కోటి దేవతలు ఆమెకు బొందితో స్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానాన్ని పంపారు. స్వర్గం నుంచి దిగి వచ్చిన పుష్పక విమానాన్ని చూసి పోలి మురిసిపోయింది. భక్తితో ఆ శివకేశవులకు దండం పెట్టుకుని విమానం ఎక్కేసింది. అలా వెయ్యి కాంతులతో వెలుగుతో పుష్పక విమానాన్ని చూసి ఆమె అత్త తోటి కోడళ్ళు ఆశ్చర్యపోయారు. తమ కోసమే వచ్చిందని చూసి మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్లాలనే ఆశతో వారంతా పోలికాళ్ళు పట్టుకుని వేలాడారు. కానీ వారు చేసే పూజలో భక్తి లేదు, చిత్తశుద్ధి లేదు, కేవలం దర్పం, ఆర్భాటం మాత్రమే ఉంది. అందుకే వారికి స్వర్గప్రాప్తి లభించలేదు. అదే విషయాన్ని దేవతలు వారికి తెలియజేశారు. పోలికి ఉన్న నిష్కలమైన మనస్సు, భక్తి వల్లే స్వర్గప్రాప్తి లభించిందని, మీకు ఆ అర్హత లేదని తేల్చి చెప్పారు. పోలిని స్వర్గానికి తీసుకువెళ్లిపోయారు. అలా పోలి భక్తికి భక్తి ఉంటే ముక్తి లభిస్తుందని నిరూపించిన కథలే ఈ పోలి స్వర్గం కథ. అలా కార్తీక మాసం చివరి రోజు అంటే అమావాస్య రోజు మహిళలంతా పోలిని తలుచుకుంటూ వేకువజామునే అరటి దప్పలతో దీపాలు వెలిగించి పూజలు చేసి నీటిలో వదులుతారు. అలా వదిలిన అరటి దీపాలను చూస్తూ పోలిని తలుచుకుంటారు. ఆమెకు కూడా మనస్సులో నమస్ నమస్సులు అర్పిస్తారు. ఓం నమః శివాయ. పోలి స్వర్గం కథ సమాప్తం. ఈ కథలోని సందేశం ఏమిటంటే నోములు, వ్రతాలు, పూజలు, పూజా పునస్కారాలు ముఖ్యంగా కావలసినది భక్తి శ్రద్ధలు మాత్రమే. కానీ ఆడంబరాలు, అట్టహాసాలు కాదు. ఆడంబరాలతో పూజలు చేస్తే దేవుడు కరుణిస్తాడని అర్థం కాదు. మనం మన పనిని ఎంత శ్రద్ధతో చేస్తున్నాం అనేదే పోలి స్వర్గం కథ ఇచ్చే సందేశం.